నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రావటం అందరికీ గ్రహస్థితులు మారడం అంటే ఎలా అంటే నైట్ నైట్ తగిలేటువంటి లాట్ అలానే కుడి ఎడమలాగా అలానే మనకి ఓడలు బళ్ళు అవుతాయా బళ్ళు ఓడవుతాయా అనే విధంగా ఉన్నాయి గ్రహస్థితులు అయితే గత సంవత్సరాల కింద పోల్చుకుంటే గనక ఆ ఏడున్నర సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు అలానే ఏళ్ళనాడు సేనితో బాధిస్తున్నటువంటి స చాలామందికి వన్ సంవత్సరాలు అర్ధాష్టమ శ్రేణి అష్టమ శ్రనితో బాధపడేటువంటి వాళ్ళు ఇలా మనకి చూసుకుంటూ వెళ్తే కనుక గ్రహాలు ద్వాదశ రాసుల వాళ్ళు నక్షత్రాల వాళ్ళు దశ అంతర్దశల వాళ్ళు అంటే మానవాళి ఇప్పటివరకు మనం చూసినట్లయితే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా ఉన్నటువంటి జీవన శైలి ఏదైతే ఉందో అది మారుతుంది అని చెప్పచ్చు గ్రహరీత్యా కావచ్చు అలానే ప్రకృతి రీత్యా కావచ్చు అలానే వైపరీత్యా వైపరీత్యాల వల్ల కావచ్చు ఎలా అయినా సరే మనకి ఏంటంటే గ్రహరీత్యా కొంతవేర మార్పు వస్తున్నది చెప్పవచ్చు అలానే మనకి ఎవరు ఎన్ని రకాలుగా మనం అనుకున్నా ఎన్ని రకాలుగా చూసినా కూడా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం అందరం కూడా భూమి మీద ఉంటున్నాం కాబట్టి ఈ గ్రహాల స్థితిగతులు ఈ గ్రహాలు అటు ఇటు మారడం వల్ల మనలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో రుమ్మతులు కావచ్చు విజ్ఞానాలు కావచ్చు విజ్ఞానాలు కావచ్చు అలానే మనకి ఉన్నటువంటి జాతకరీత్యా కావచ్చు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మార్పులు జరిగేసి అదృష్టం వర్ణించవచ్చు వర్దించవచ్చు అలానే మనకి ఆ తొలతొగచ్చు ఎలా అంటే ధనధాన్యాలు కూడా తొలదిగేటువంటి అదృష్టం కూడా ఉండొచ్చు అలానే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరంలో అంటే ఎన్నో సంవత్సరాలకు ఒక్కసారి ఏర్పడేటువంటి గ్రహ కూటమి ఉన్నది ఈ గ్రహ కూటమికి వచ్చేసి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా మనకి గ్రహ కూటమి ఏర్పడేదానికి అదృష్టం ఉంటుంది అలానే మనకి పెద్ద పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో అన్ని ఈక్వల్గా భూమి కన్నా పెద్దవి భూమి కన్నా చిన్నవి గ్రహాలు చాలా ఉన్నాయి అందులో మనకి ఈక్వల్ ఈక్వల్గా ఉండేటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి దాంట్లో ఒకటి బుద్ధుడు అలానే శని భగవానుడు అలానే మనకి రాహుకేశులు వీళ్ళందరూ కూడా ఏంటంటే మనకి ఎప్పుడో ఒకసారి సంవత్సరం ఒకసారి అంటే పద్దెనిమిది మాసాలకు ఒకసారి కొన్ని కొన్ని ఎనిమిది మాసాలకు ఒకసారి ఇలా మారుతూ ఉంటాడు మనకి ప్రతి నెల చూసుకున్నట్టయితే కనుక రవి భగవానుడు మారుతూ ఉంటాడు అలానే మనకి ప్రతి మూడు రోజులకు ఒకసారి ఇక చంద్రుడు చంద్రుడు మారుతూ ఉంటాడు అనమాట అలానే మనకి ఈ గ్రహాలు స్థితిగతులు ఏ రాశిలో ఏ గ్రహం ఉండటం వల్ల మంచి జరుగుతుంది శుభ ఫలితాలు ఉంటాయి అశుభ ఫలితాలు ఉండడం వల్ల ఏ గ్రహానికి ఏ దోషం కానీ సంబంధించి కానీ పరిహారాలు కానీ దాన్ని సంబంధించినవి చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది అనేది చూసినట్లయితే కనుక అయితే ముందుగా మనకి జనానికి చెప్పాల్సింది ప్రేక్షకులకి చెప్పబోయేది ఏంటంటే ఈ మార్చి మాసంలో రెండు వేల ఇరవై సంవత్సరం మార్చి ఈ మార్చి నెలలో ఇరవై తొమ్మిదో తారీఖున సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి మనకి ఈ యొక్క ఏదైతే శని భగవానుడు ఉన్నాడో ఈ శని భగవానుడు మీనరాశిలోకి సంభవిస్తాడు మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉందనమాట గత రెండున్నర సంవత్సరాల తర్వాత మీనరాశిలోకి శని భగవానుడు రావటం ఆ మీనరాశిలో ఆల్రెడీ రాహువు శుక్రుడు ఉండటం అలానే వీళ్ళకి మనకి కూటమిగా చూసుకున్నట్టయితే కనుక సష్టగ్రహు కూటమి కూటమి అంటారు అలానే మనకి షణ్ముఖ కూటమి అని కూడా అంటారు అంటే ఆరు గ్రహాలు ఒకే రాశిలో ఉండడం దాన్నే షణ్ముఖ గ్రహ కూటమి షష్ఠగ్రహ కూటమి అని కొంత ప్రాంతీయ భాషలో అయితే గ్రహ అంటారు షణ్ముఖ అంటారు ఈ యొక్క గ్రహ కూటమి రావటం వలన ద్వాదశ రాసులు వాళ్ళందరికీ కూడా మనం అనుకున్నట్టుగానే జాతకాలన్నీ కూడా మారేదానికి అదృష్టం ఉంటుంది కాబట్టి ఈ షష్ట గ్రహ కూటమి ఈ షణ్ముఖ గ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ షణ్ముఖ గ్రహ కూటమి రవి శుక్రుడు బుధుడు అలానే మనకి రాహువు అలానే మనకి చంద్రుడు రవి కూడా వీళ్ళందరూ కలిపితే ఆరు గ్రహాలు ఈ ఆరు గ్రహాలు కూడా మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉంది తర్వాత వచ్చేసి పంచగ్రహ కూటమి ఈ పంచగ్రహ కూటమి వచ్చేసి మనకి ముప్పై ఒకటో తారీఖు ముప్పై ఒకటో తారీఖు మార్చి నుంచి మొదలవుతుంది అంటే దాదాపు దాదాపుగా ఈ మార్చి మాసం నుంచి ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఈ పంచగ్రహ కూటమి షణ్ముఖ గ్రహ కూటమి షష్టగ్రహ కూటమి అని పిలుస్తారన్నమాట అయితే ఈ ఘటమి కూటమి వల్ల ద్వాదశ రాసులు వారికి ఎలా ఉండబోతుంది వాటి యొక్క పరిమాణం పరిజ్ఞానం పరిభాష పరివ్యాస అలానే వాటికి ఉన్నటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది చూసుకొని దాని ప్రకారంగా గ్రహాల వాళ్ళు ఎప్పుడు ఈ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలాంటి గ్రహస్థితి ఉంటుంది అసలు ఈ మాసంలో ఈ యొక్క మార్చి ఏప్రిల్ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఆల్రెడీ పుట్టి ఉన్న వాళ్ళకి గ్రహస్థితి ఎలా ఉంటుంది అలానే వాళ్ళ ఒక దశ అంతర్దశలు ఎలా పరిగణిస్తాయి వాటి వల్ల ఎలా ఉండబోతుంది అనేది మనం ఒకసారి చూసుకున్నట్టే కనుక ఈ ఈ ఏదైతే షష్టగ్రహ కూటమి ఈ యొక్క షణ్ముఖ గ్రహ కూటమి ఉందో దీనికి పరిగణనలు తీసుకొని రాశుల పరంగా ఎలా ఉందనేది మనం ఒకసారి చూద్దాము అయితే మనకి ఈ సష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో మనం ముందుగా అనుకున్నట్లుగానే ఈ మకర రాశి వారు కూడా ఒకటి ఉన్నది ఈ మకర రాశి వారికి కూడా ఈ సష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో దీని ద్వారా మీకున్నటువంటి ఉన్నటువంటి నడిసేనైనా ఎప్పటి నుంచో వచ్చే రుమ్మతులు అలానే ప్రకృతి నుంచి వచ్చేటువంటి దోషాలైనా కూడా ఈ క ఏదైతే మకర రాశి ఉందో ఈ మకర రాశి వారికి కూడా ఈ యొక్క పరిహారాలు ఉంటాయి ఈ పరిహారాలు మనం చివరిలో చెప్పుకుందాము ఏ పరిహారం చేసుకుంటే మకర రాశి వారికి ఈ యొక్క సస్తగ్రహ కూటమి నుంచి వచ్చేటువంటి ఆ ఒక చెడు చూపు ఏదైతే ఉందో అది తొలగిపోయేసి మంచి శుభదృష్టి ఉండేలాగా గ్రహాలన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఈ సష్టగ్రహ కూటమి వచ్చేసి మనకి ఇరవై తొమ్మిదో తారీఖు వస్తుంది కాబట్టి మార్చి మాసంలో ఈ లోపు కనుక మీరు ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే కనుక మీకు పూర్వీకుల నుంచి వచ్చేటువంటి శాపాలు కావచ్చు పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఏవైతే పాపాలు ఉన్నాయో శాపాలు ఉన్నాయో కర్మలున్నాయో ఇవన్నీ కూడా మీరు నిర్వర్తించినట్టయితే కనుక ఆ షష్టకరమ కూటమి మీకు చాలా అరుదుగా వస్తుంది కాబట్టి ఆ షష్టకర కూటమి రోజున మీరు చేసేటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో పూజలు హోమాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు అప్పు తీసుకురాకుండా మీరు సొంతంగా కష్టపడి సంపాదించిన డబ్బుతో మీరు చేసినట్టయితే కనుక అది ఎంతైనా సరే మీరు కష్టపడిన దాంట్లో మీకు గ్రహ దోషాలకి విమోన్కి అంటే మీరు గ్రహ దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీర్చుకున్నట్టయితే ఆ గ్రహ దోషాలన్నీ వెళ్ళిపోయేసి మీకు పెళ్ళిళ్ళు కూడా అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ ఈమేర గ్రహ దోషాలన్నిటికి కూడా మీరు ఈ సష్టగ్రహ కూటమి రోజున తీర్చుకున్నట్టయితే మరీ మంచిది ఈ యొక్క మకర రాశి వారు ఎప్పటి నుంచో బాధపడుతున్నటువంటి శని భగవాన్ యొక్క దృష్టి అలానే రాహువు కేతువు కుజుడు అలానే మీకు దోషం అలానే కుజు దోషం అలానే మీకు పూర్వీకుల శాపం ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు పటాపంచులయ్యేందుకు మీకు చివరిలో చెప్పేటువంటి పరిహారాలు ఉన్నాయి ఆ పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక మీకు ఖచ్చితంగా ఈ యొక్క సష్టగ్రహ కూటమి నుంచి పరిహారాలు చేసుకున్నట్లయితే మీకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉండేలా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది అది ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చేటువంటి రుమ్మతులు ఏవైతే ఉన్నాయో ఈ రుమ్మతులన్నిటి కూడా తొలగేదానికి ఈ సంవత్సరం మొత్తం కూడా ధనధాన్యాలు తొలదొరిగేందుకు ఈ యొక్క మకర రాశి వారికి ఉన్నటువంటి శని భగవానుడు కావచ్చు ఈ మకర రాశిలో రెండో స్థానంలో శని భగవానుడు ఉన్నాడు ఆ రెండో స్థానం నుంచి మూడో స్థానానికి వెళ్తున్నాడు కాబట్టి ఆ శని భగవాన్ యొక్క కృపా కటాక్షాలు కూడా ఈ యొక్క మకర రాశి మీద ఉండడానికి అదృష్టం ఉంటుంది అలానే మకర రాశిలో ఉన్నటువంటి రవి భగవానుడు అలానే బుధ భగవానుడు కూడా మారుతున్నారు కాబట్టి ఆల్రెడీ శుక్రుడు మారున్నారు కాబట్టి అన్ని రకాల గ్రహాలు కూడా మీకు అనుకూలంగా ఉండేసి పిల్లలు పుట్టినటువంటి వాళ్ళకి పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టినటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా పిల్లలు పుట్టేదానికి ఉంది కాబట్టి ఈ గ్రహ కూటమి మీకు అందరికీ అనుకూలించేసి మీరు చేసేటువంటి గ్రహ శాంతులు కనుక చేసుకున్నట్లయితే మనం చివరిలో చెప్పినటువంటి గ్రహాలకు సంబంధించినటువంటి శాంతులు చేసుకున్నట్లయితే మీకు అన్ని రకాల అనుకూలంగా ఉండేదానికి ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి విదేశానాన్ని కను ఎవరైనా విద్య కోసం వెళ్ళే పని అయితే కనుక గల్ఫ్ కంట్రీస్ ప్రయత్నం చేస్తే ఈ గ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ గ్రహ కూటమి గల్ఫ్ కంట్రీస్కి మంచి అనుకూలంగా ఉంది కాబట్టి ఈ గ్రహ కూటమికి కూడా మీరు ప్రయత్నం చేయండి అలానే విదేశానికి గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తే కనుక ఖచ్చితంగా అనుకూలిస్తే ఉంది కాబట్టి మీరు ఏదైతే మార్చి తర్వాత ప్లాన్ చేసుకున్నట్లయితే కనుక మీకు బాగా అనుకూలంగా ఉంటుంది ఈ మార్చ్ తర్వాత మీకు ఇంటర్వ్యూలో ఏదైతే వీసా ఇంటర్వ్యూలు ఉన్నాయో ఈ ఇంటర్వ్యూలో పాస్ చేయడానికి మీకు ఆస్కారం ఉంది కాబట్టి ఆ ప్రయత్నం చేసే మకర రాశి వారందరూ కూడా ఈ గ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ సష్ట గ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ గ్రహ మీకు అంతా అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ మేర మనం చివరిలో చెప్పినట్టు పరిహారాలు చేసుకుంటే కనుక అన్ని రకాలుగా బాగుంటుంది ఆ మేర ప్రయత్నం చేసి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ గ్రహకోటం దగ్గర నుంచి మనకి అన్ని రకాలుగా మీకు సానుకూలంగా ఉండేందుకు బాగుంటుంది అలానే మనకి యుగాది తర్వాత వచ్చేటువంటి గ్రహ ఏదైతే ఉందో ఈ గ్రహ మకర రాశి వారికి మీద అంత శుభదృష్టి ఉంటుంది అలానే మీకు శని భగవాన్ యొక్క కృప అలానే బుధ భగవానుడికి అలానే రవి భగవానుడు అలానే మీకు అన్ని రకాల గురువు కావచ్చు శుక్రుడు కావచ్చు అన్ని కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి పెళ్లిళ్ళు చేసుకున్న కొత్తగా వ్యాపారాలు పెట్టాలనుకున్నా కనుక ఏప్రిల్ ఐదో తారీఖు తర్వాత మీరు మొదలు పెడితే మరీ మంచి జరుగుతూ ఉంది ఎందుకంటే ఈ లోపుగా సస్తగ్రహ కూటమి ఉంది కాబట్టి కూటమి ముందు ఎలాంటి వ్యాపారాలు చేసినా కూడా మీకు సానుకూలంగా ఉండదు అది యుగాది తర్వాత మీకు ఏదైతే గ్రహ కూటమి ఉందో గృహ కూటమి తర్వాత కనుక మీరు వ్యాపారాలు చేసినట్టయితే కనుక మీకు సానుకూలమైన పరిష్కారం దొరుకుతుంది కాబట్టి ఆ మీద నరదిష్టి నరకొష కూడా మీకు ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఈ గ్రహ కూటమి తర్వాత ఏదైతే ఉందో ఈ గ్రహాలకి శాంతి కలిగించినట్టయితే కనుక ఆ నవగ్రహ అభిషేకం చేసుకున్నట్టయితే కనుక మనం చివరిలో చెప్పినటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిహారాలు కూడా మకర రాశి వారు చేసుకున్న అయితే కనుక ఖచ్చితంగా మీ అందరికీ బాగుంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసి ఈ గ్రహ కూటమి ఏదైతే ఉందో ఇది మీ మీద చెడు చూపు కాకుండా మంచి శుభదృష్టి చూపు ఉండేలాగా చూసుకోవాలని ఆ చూపు సృష్టి చూపు ఉండి మన పరిహారాలు చెప్పుకున్న ఆ పరిహారంలో మీ నిమిత్తం చేసుకున్నట్టయితే కనుక మీకు అన్ని రకాల బాగుంటుందని నేను కోరుకుంటా ఉన్నాను అయితే మనకి ఈ గ్రహ కూటమి ఏదైతే ఉందో మార్చి ఇరవై తొమ్మిది తారీఖు జరిగేటువంటి గ్రహ కూటమి ఏదైతే ఉందో దీనివల్ల మన రాశిలో ఏదైతే మీ రాశి ఉందో ఈ రాశిలో కనుక ఈ చిన్నపాటి ప్రయోగాలు చేసిన ఈ చిన్నపాటి తంత్రం ఈ చిన్నపాటి ఏదైతే రెమెడీ ఉందో పరిహారం ఉందో ఇది చేసినట్లయితే కనుక ఖచ్చితంగా రాణించడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీరు చేయాల్సిన చిన్న పని ఏదైతే ఉందో ఈ పని చేయండి చిట్కల మీకు అదృష్టం వచ్చేస్తుంది ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది వరిస్తుంది కాబట్టి ఈ ఒక చిన్నపాటి పని చేసుకుంటే చాలు అది దాంట్లో సంబంధించిన రెమెడీ ఏంటంటే వీరు ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు అందరూ కూడా మీరు సాయం సంధ్య వేళలో కనుక ఏమీ భుజించకుండా ఆ ఒక ఇప్పుడు సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలు తర్వాత ఏదైతే ఉన్నదో ఈ నలభై నిమిషాల తర్వాత ఇంట్లో పాది మొత్తం కూడా ఏదైతే ఉందో పసుపు నీళ్ళు ప్రతిరోజు చల్లేసి ఏవైతే మనకి బిర్యానీ ఆకు చిన్న చిన్న పీసులు చేసి అలానే దాల్చిన చెక్క పౌడర్ చేసి ఉంచుకొని ఇవన్నీ కూడా ప్రతిరోజు మీరు ధూపం వేసేటువంటి గుగ్గిలం కానీ అలానే గుగ్గిలంలో కానివ్వండి సాంబ్రాణిలో కానివ్వండి ఇంట్లో ధూపం వేసేటప్పుడు ఆవు పిడక మీద కనుక మీరు ధూపం వేసి ఆ ధూపం మీద కనుక ఏదైతే గుగ్గిలం కానీ అలానే మీకు అనుకున్నటువంటి సాంబ్రాణితో పొగ వేస్తారో ఆ పొగ వేసేటువంటి ఉండిలో కనుక మీరు ఈ బిర్యానీ ఆకు చిన్న పీసులు చేసి వేయడం అలానే మీకు చెక్క దాల్చి చిన్న చెక్క పౌడర్ చిన్నగా మనం బొట్టు పెట్టుకునేంత కనుక ఆ ఒక ధూపంలో వేసినట్టేది కనుక ఇంట్లో ఉన్నటువంటి రుమ్మతలు తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది ఈ రాశివారు ఆర్థిక స్థితిగతులు ఏవైనా ఉంటే కూడా అవి కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది అలానే ఈ రాశి వారికి ఆరోగ్య స్థితిగతులు ఏవైనా ఉన్నా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఆ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ వాస్తు ప్రకారం ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోయేదానికి ఉంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకొని ఆ ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషాలు కూడా తొలగించేదానికి అదృష్టవంతులు అవుతారు కాబట్టి ఈ రాశి వారు ఖచ్చితంగా మార్చి ఇరవై తొమ్మిది తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఇలాంటి పరిహారం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతూ ఉంది అలానే ఇంకొక పరిహారం ఏంటంటే పన్నీర్ అని దొరుకుతాయి మనకి మనకి పూజా సామగ్రిలో పన్నీర్ అని ఉంటాయి ఈ పన్నీర్ తీసుకొచ్చి దాంట్లో కనుక మీరు సఫ్రాన్ అంటారు కుంకుమ పువ్వు ఈ కుంకుమ పువ్వుని ఆ పన్నీరులో కలిపేసి కనుక ఉండేసి ఆ పన్నీరుని ఏదైతే మీరు ఫేస్ వాష్ కానీ అలానే మీకు పన్నీర్ని ప్రతిరోజు కళ్ళు కని కనుక్కుంటే కనుక మీకున్నటువంటి దోషాలు శుక్రదోషం కలత్ర దోషం రాహుకేతు దోషం అలానే కుజు దోషాలు ఉంటే కూడా అవి కూడా తొలగిపోయి కాలసర్ప దోషం నాగదోషం పూర్వీకుల శాపం కూడా తొలగిపోయేదానికి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రాశివారు ఈ ఒక చిన్న పరిహారం చేసుకుంటే అదృష్టవంతులు అవుతారనమాట ఇంకొక పరిహారం ఏంటంటే ఈ రాశి వారికి ఈ కుంకుంపు ఏదైతే ఉందో ఈ కుంకుంపు ఏ ఫోర్ సైజు ఏ ఫోర్ సైజు పేపర్ మీద కనుక ఈ కుంకుంపు నీటిలో నానబెట్టేసి ఆ నీటిని ఏ ఫోర్ సైజు పేపర్ మీద పోసేసి ఆ పేపర్ కనుక మీరు మడత వేసి ఈ మాసం మొత్తం కూడా జేబులో పెట్టుకొని ఈ మాసం తనంతరం పోయిన మీకు పాలేటువంటి నీటిలో వేసినట్టయితే ఈ మాసంలో మీకు రావాల్సినటువంటి డబ్బు వస్తుంది ఈ మాసంలో మీరు అనుకున్నటువంటి స్థాయికి ఎదిగే దానికి ఆస్కారం ఉంటుంది మీకున్న కూడా వాస్తు ప్రకారంగా కూడా అలానే నరదిష్టి ఆకాశ కూడా మీకు పోయేలా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారి ఈ ప్రయత్నం చేయి చూడండి ఆంధ్ర దృష్టివంతులు అవ్వండి జైశ్రీమన్నారాయణ